Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ 17 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా మరో 2 గంటల్లో మొదటగా ఈ రైతుల ఖాతాలో ఈ బ్యాంకులకు జమ చేయబోతున్నారు. అలాగే ఈ రైతుల ఖాతాలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. మొత్తానికి ఎంత డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఏ రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఎటువంటి అర్హులు లిస్ట్ అనేది కూడా ఏ రైతులకైతే డబ్బులు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది, అనర్హులు ఎవరు, అర్హులు ఎవరు, పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 17 విడతకు సంబంధించి నిధులు అనేది కూడా రైతుల ఖాతాల త్వరలో జమ కాబోతున్నాయి. మొదటగా ప్రతి రైతు కూడా ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోవాలి. ఎవరైతే ఇలా చేస్తారో వారి యొక్క ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17 విడతకు సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. అలాగే అర్హుల జాబితాను కూడా ఎలా చెక్ చేస్తారంటే, అంటే ఎలా విడుదల చేస్తారంటే, మొదటగా అయితే ఎవరైతే 16 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది ఉన్నారో ఆ రైతులందరి ఖాతాలో కూడా పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. అలాగే అర్హుల జాబితాను కూడా ఆ ఆధారంగానే అయితే, అంటే 16 విడతకు సంబంధించి డబ్బులు పొందిన వారిని మాత్రమే అర్హుల జాబితాలో అయితే చేర్చి వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి రైతు కూడా వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేయించుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.